చెట్టును పట్టుకోవట్లే.
హాయ్ గైస్, హలో, నమస్తే. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? 8:10 అవుతుంది. ఈ టైంలో ఇంత మంచు ఎలా ఉందో చూడండి. హైదరాబాద్లోని నడి బొడ్డున వనస్థలిపురంలో.
అక్కడ చూడండి, మీకు ఒకటి అట్లా మంచిగా కనిపిస్తుంది కదా, అది ఒక మంచిగా అది ఒక పెద్ద చెట్టు. అక్కడ ఆ చెట్టు పైన ఒక జెండా కనపడుతుంది చూస్తారా?
ఇగో ఇది పార్కు, అదొక పెద్ద చెట్టు. ఆ చెట్టు మొత్తం మంచు అయితే కప్పేసింది, ఏం కనిపించట్లేదు.
జెండా కూడా కనిపించట్లేమో ఇప్పుడు.
అవును కదా, ఆ బోర్డు కూడా కనిపించట్లేదు చూడరా.
అసలు చెట్టే కనపడలే
అవును.
ఇంత మంచు వచ్చిందిరా.
జెండా
మమ్మీ, చెట్టే కనపడలే చూడు,
జెండా అస్సలు కనపడలే.
చెట్టు కూడా.
ఈ చెట్లేమో మంచిగా ఉన్నాయి.
ఇగో పార్క్లో చూడండి, ఇప్పుడే వాకింగ్ చేస్తున్నారు, కొంచెం మంది కనిపిస్తున్నారు. యోగా అయిపోయి కూడా వెళ్ళిపోయారు జనాలు.
ఆయన ఇంత మంచిగా మమ్మీ
ఏమో కదరా.
మార్నింగ్ పూటలు వస్తుంది కానీ పోయింది.
అవును కదా, చెట్టు కనపట్లే, చెట్టు పైన జెండా కనపడట్లే.
ఏం
బోర్డు కూడా కనపడలే కనీసం. కదా మమ్మీ? రెండు టీలు.
ఇగో ఇక్కడ వైపు వస్తుంది మా, అదేమంటారు?
ఏం కనిపిస్తుంది రా? ఏం కనిపించట్లేదా?
అక్కడ ఏం కనిపించట్లే కదా ఇల్లు.
నో.
అక్కడ కూడా వస్తుంది.
8:10 అవుతుంది, 8:20 కావస్తుంది. ఇంత టైంలో ఇంత స్నోనా? అబ్బా.
ఏమన్నా ఉందా?